ఓం మహా గణనాదిపతయే నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీ మాత్రే నమః పరమేశ్వర స్వరూపమైనటువంటి জ্যোতিషా వస్తుమరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రం వారు మనకు అందించినటువంటి భాషలకు నమస్కారం హై గ్రీవ హై గ్రీవ హై గ్రీవేతి ఓవదే తస్స నిసలతే వాణి జన్హ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణా తలంగితా క్షియం తృతపాశాం కుషపుష్పపా హై మై నేమ్ ఇస్ గౌతమ్ అండ్ ఐ యాక్చువల్లీ స్టే ఇన్ హమల్కట్ జీత I had this back pain. It's been one of fear I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially. But it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. People can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Rao and the clinic name is Neocare Homeopathy. అహమిత్యేవ చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే ఒక్కొక్క ఒక్కొక్క అంశము వల్ల వారు దారిద్రం అనుభవిస్తూ ఉంటారు అందులో పన్నెండు లగ్నాల వారికి ఒకవేళ లగ్నం తెలుస్తే లగ్నం నుంచి ఫాలో అవ్వండి లేనట్లయితే పన్నెండు రాసులు తీసుకోండి లగ్నం తెలియదండి కొంతమందికి టైమ్ ఆఫ్ బర్త్ నోట్ చేయరు అలాంటప్పుడు రాసి చూసుకుంటూ ఉంటారు అటువంటి వారు కూడా ఈ యొక్క అంశంలో అంటే మీరు ఏ విషయాల జోలికి వెళ్ళడం ద్వారా మీకు దారిద్రం అనేటువంటిది ప్రారంభం అవుతుంది ఎటువంటి పరిసరాలు మీ చుట్టూ ఉండకూడదు ఇవి కనుక తెలుసుకోగలిగితే మీకు దారిద్రం అనేటువంటిది మీకు దరిచేరదు గుర్తుపెట్టుకోండి ఇది ఒక్కొక్క లగ్నరీత్యా ఉంటుంది దానికి మంత్రం కూడా ఏం చేసుకోవాలనేటువంటిది ముఖ్యంగా లగ్నము రాసి ఏమీ తెలియని వాళ్ళు కూడా మంత్రం చేసుకోవాలో కూడా చెప్తాం దారిద్రం దగ్గరికి చేరకుండా ఉండడానికి వన్ బై వన్ మనం ఇప్పుడు చెప్పుకుందాం ఇక మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే మిథున లగ్నము వారి మిథున రాశి వారికి ఈ దారిద్రం అనేటువంటిది ఏ రూపంలో వస్తుంది అంటే అవతల వాళ్ళు మన మీద అజమాయిషి చలాయిస్తున్నారు అంటే ఇగో క్లాషెస్ వల్ల గుర్తుపెట్టుకోడు అవతల వాళ్ళు మనమేదే చలాయించేది ఏమిటి మనం అంత తక్కువైపోయామా మనం ఏందో చూపించుకుందాం అని తెలియని ఒక చిన్న ఇగో మిమ్మల్ని ఆ ఇగో సాటిస్ఫై చెయ్యడానికి చేసుకోవడానికి పడినటువంటి ప్లానింగ్ కావచ్చు పడిన శ్రమ కావచ్చు ఇవి దారిద్రంలో నేను పెట్టుకోండి అందుకని ఇగోని వదిలితే గానీ దారిద్రం పోదు అంటే అలా ఏమండి ప్రతి వ్యక్తికి ఓ ఇగో ఉండాలి నేను కాదంటలే కానీ అది ఆ ఇగో ఎలా మారాలంటే మీరు అభివృద్ధి చెందడానికి ఆ పట్టుదల పరాక్రమ అటువైపు మారాలి ఎందుకంటే ఇక్కడ కొన్ని తెలియకుండా అంటే మిథున లగ్నం మీద కొన్ని వేల జాతకాల మీద రీసెర్చ్ చేసి చెప్తున్న అంశం ఇది ఏంటంటే మనం ఎక్కడ తగ్గకూడదు మన రెస్పెక్ట్ పోకూడదు మనం వీళ్ళకి మనం వీళ్ళని బతికిలాడటం ఏమిటి మనం దీంట్లో మనం ఉండాలంటే ఎందుకంటే సర్వసాధారణంగా మిథున లగ్నానికి మంచి తెలివితే ఎట్లా ఉంటాయండి వాళ్ళ శక్తి అది వాళ్ళ వాళ్ళ ధైర్యం అది వాళ్ళకున్న టాలెంట్ అది బ్యూటిఫుల్ తెలివితే ఉండ లగ్నం మిదు లగ్నం అంటే కానీ ఇక్కడ ఏమవుతుంది దరిద్రం అనేటువంటిది వీళ్ళు చిన్న ఇగుకి పోవడం వల్ల దరిద్రం వెంటాడుతూ ఉంటుంది అది ఒక్కొక్కసారి నేను కొన్ని ఇది చెప్తాను ఒక వ్యక్తి ఒక చిన్న గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన వ్యక్తికి మర్యాద నేను ఇచ్చేది ఏంటి నేను అందరికీ మర్యాదలు ఇచ్చుకుంటే ఎక్కడ అనడం వల్ల ఒక చిన్న గవర్నమెంట్ అధికారి కొంచెం హర్ట్ అవడం వల్ల ఆయన ఎక్కడ దాకా తీసుకెళ్ళిపోయాడు అంటే ఆయన ఈ పనులు ఆపేసేలాగా ఆఖరికి అంటే ఏమిటంటే మనం సొసైటీలో ప్రతి ఒక్కరు వాడిలో సాటిస్ఫై అయిపోతే మనం గనక ఒక కొంచెం ఫేవర్గా మాట్లాడితే ఇక్కడ ఏమవుతుంది వాళ్ళతో ఫేవర్గా మాట్లాడేది ఏంటి వాళ్ళ దగ్గర మనం తగ్గేది ఏంటి అనేటువంటిది ఒక్కొక్కసారి మన కొబ్బరి ముంచుతాయి అయితే మీరు అంద చాలా మంది వాడు దరిద్రుడు వాడు దొంగ వాడికి మనం వచ్చేది ఏంటి అని కానీ నేను ఉంటే చెప్తాను మనకి మన పురాణాలన్నీ కూడా ఎన్ని నేర్పిస్తున్నాయంటే నీకు నువ్వు తెలివైన వాడు అని ఎప్పుడు అనిపించుకుంటావు అంటే అక్కడ సిచ్యువేషన్ తగ్గట్టుగా నువ్వు ఉండగలిగితే అది తెలివితే అట్లు కెరటం కెరటం వస్తుంది కెరటం వచ్చినప్పుడు తలదించుకోవాలి తలదించుకుంటేనే మళ్ళీ మనం అక్కడ ఉండగలుగుతాం లేకపోతే కెరటం పట్టుకుపోద్దు మనం అలానే ఎప్పుడు అలాగే బ్రతకమని కాదు సిచువేషన్స్ తగ్గట్టుగా ఉండాలి ఇది మెయిన్గా మీకు తీస్తుంది అలాగే ముఖ్యంగా ఈ బాడీలో ఈ హై అంటే ఫీవర్ రిలేటెడ్ వల్ల లేకపోతే బీపీ లెవెల్స్ పెరగడం వల్ల లేనట్లయితే బోన్ రిలేటెడ్ పెయిన్స్ వల్ల మీకు ఎక్కువగా దారిద్ద అనేటువంటిది వస్తూ ఉంటుంది అట్లాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఎక్కువగా చేయవలసిన దేవతారాధన ఏమిటి గోధుమలు దానంగా ఇస్తూ ఉండండి మరియు భానుమండల మధ్యస్థ అనేటువంటి నామం ఉంటుంది దళిత హాస్ నామాల్లో ఆ నామాన్ని ఎక్కువగా చాంటింగ్ చేయడానికి విధానం బాగుంటుంది సహజంగా అందరూ నన్ను అడుగుతుంది ఏమిటంటే ఏమంటే సహజంగా దారిద్ర దేవత రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని అడుగుతూ ఉన్నారు దానికి చెప్తానండి ఒకటి గుర్తుపెట్టుకోండి ఇంట్లో గనక సూర్యోదయం అయిన తర్వాత కూడా ఎక్కడ పక్కల ఎత్తకుండా నిద్రపోతూ ఉంటా ఉన్నట్లయితే దారిద్ర తర్వాత ఖచ్చితంగా ఇంట్లో ఎంటర్ అవుతుంది అంటే మీరు అనుకోవచ్చామండి మా ఇంటి పక్కన పెద్ద బంగ్లా ఉంది ఆ ఇంట్లో పిల్లలైతే అసలు పెద్ద పెద్ద కలగరు ఇంట్లో ఎవ్వరు అసలు ఇచ్చేరైనా బాగానే ఉందంటే ఒకటే గుర్తుపెట్టుకోండి వాళ్ళకి పూర్వజన్మల్లో చేసిన పుణ్యము వల్ల ధన ధనాయోగం అనేటువంటిది బలంగా ఉండుంటుంది అంత మాత్రం చేత వాళ్ళు హ్యాపీగా ఉన్నారని అనుకోకండి వాళ్ళకి దరిద్ర దేవత అంటే కేవలం డబ్బులు లేకపోవడం మాత్రమే కాదు కూర్చోపెట్టుకోండి రోగాలు వస్తుంటాయి మనిషికి లేనట్లయితే నిందలు ఎక్కువ పడుతూ ఉంటారు ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా ఉంటాయి ముఖ్యంగా రోగరూపేణ ఎవరైతే సూర్య భగవానుడు సూర్యోదయం అవ్వకముందు ఎవరైతే నిద్రలేస్తారో వాళ్ళకి రోగాలు వచ్చేటువంటి ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి సూర్యోదయం అయినా కూడా అలాగే నిద్రపోతుంటే రోగం వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది ఎందుకు అంటే ఈ రోగానికి సూర్యుడికి సంబంధం ఉంటుంది సూర్యుడు వచ్చేసరికి మనం తెలివేసి ఉన్నాము అంటే రోగం రాదండి ఎందుకంటే సహజంగానే సూర్య భగవానుడు ఆరోగ్య ప్రదాత కాబట్టి ఆరోగ్యం భాస్కరాదిత్యది అంటూ ఉంటారు కాబట్టి ముఖ్యంగా పాటించండి అలాగే ఇంట్లో పాత వస్తువులు శాస్త్రం ఏం చెప్పిందంటే పాత మనుషులు అంటే బాగా ఏజ్డ్ పర్సన్స్ ఇంట్లో ఉండాలి ఎందుకంటే వాళ్ళ సూచనలు వాళ్ళ అనుభవాల ద్వారా మనం రక్షింపబడతాం కానీ విరిగిపోయినవి పాడైపోయిన వస్తువులు ఇంట్లో ఉండకూడదని చెప్పింది అవి ఎంత ఎక్కువగా ఉంటాయి ఇంట్లో పనికిరాని వస్తువులు అంత దారిద్ర్యం పెరుగుతూ ఉంటుంది ఇంట్లో ఎక్కువ పట్టడము పాత గోళ్ళగా ఉండడము ఇల్లంతా మట్టి కట్టుకుపోయినట్టుగా పాతగా అయిపోవడం ఇది కూడా దరిద్రానికి సంకేతం ఇంట్లో చినిగిపోయిన వస్త్రాలు ఉన్నట్లయితే ఇప్పుడు ఒకటండి తనం లేదు బాగా పేదరికంలో అనుభవిస్తున్నారు చినిగిన వస్త్రం వేసుకోవడమే అతనికి ఇంకా గత్యంతరం మరొకటి లేదన్న వాళ్ళకి మనం ఏం చేయలేం కానీ కొంతమంది ఏం చేస్తారంటే తెలియక చినిగిన వస్త్రం ధరిస్తారు ఆ ఏం కాదులే డబ్బులున్నా కూడా కొంతమంది అటువంటివి ధరిస్తే దారిద్ర దేవత వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం ఎందుకు అంటే చెప్తాను చూడండి చిన్న లాజిక్ ఇక్కడ ఏం లేదు చినిగిన వస్త్రం వేసుకుని ఇక్కడికి వెళ్ళాం చూశాడు మన మీద అంచనా వాళ్ళు ఆ వ్యక్తికి చినిగిన వస్త్రాలు వేసుకున్నాడు అంటే ఈ వ్యక్తి దగ్గర ఏమీ లేదేమో చాలా దారిద్రంలో ఉన్నాడేమో ఈయనకి పెద్దగా మనం మర్యాద ఇవ్వవలసిన పని లేదనుకునే అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు అందరు అలా ఉన్నారని నేను చెప్పట్లేదు కాబట్టి ఆ యొక్క విషయంలో వస్త్రం చాలా జాగ్రత్తగా ఉండాలి వస్త్రం చాలా మంచి వస్త్రం వేసుకోవాలని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ మీకు లగ్నం తెలియదు రాశి తెలియదు కానీ దరిద్రం రాకూడదు కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే దారిద్ర భావము అని ఉంటుంది జ్యోతిషాస్త్రంలో మూడవ స్థానాన్ని భావము అంటారు ఆ మూడవ అధిపతి కనుక మీకు లగ్న సంబంధాలు ఏర్పడినప్పుడు ఎప్పుడు ఏదో ఒక పెయిన్ ఏదో ఒక దారిద్రం మీ వెంట పడుతూనే ఉంటుంది వెంట పడుతూనే ఉంటుంది అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే విష్ణు సహస్రనామాల్లో ఒక నామం ఉంది దీనికి మీకు దారిద్ర్యం పోవడానికి మీకు ఎప్పుడు పెయిన్ ఉంటే పోవడానికి ఏమిటది అంటే ఓం మధుసూదనాయ నమ నామం మీరు ఎంత చేస్తూ ఉంటే అంత దారిద్రం అనేటువంటి తగ్గుతుంది కొంతమందికి థర్డ్ కనెక్టివిటీ వచ్చినప్పుడు దారిద్రం ఉండదు కానీ అది ఎలా అంటే ఎప్పుడు కష్టపడుతూనే ఉన్నానండి చిన్నప్పటి నుంచి నా పని కష్టపడటమే చిన్నప్పటి నుంచి ఏదో పోయినా అనుభవించడమే అంటూ ఉంటారు అటువంటి వారికి కూడా ఈ యొక్క మంత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇంకో దారిద్ర్యం గురించి చెప్తాను మనం తిన్న కంచంలో కడగకూడదు తిన్న కంచంలోనే కడిగేస్తారు చాలా మంది శాస్త్రాల్లో మనకి మనం ఏదైనా ఆహారం పుజిస్తున్నామంటే దాని యజ్ఞం కింద చెప్పారు ఇది ఒక యజ్ఞము మరి యజ్ఞం చేసిన దగ్గరే మనం చే కడుక్కుంటాము ఆ యజ్ఞం గుండంలో కడుక్కోం కదా కాబట్టి తిన్న కంచం అంత పవిత్రమైనటువంటి విషయంగా చెప్పారు కాబట్టి అది చేయకండి ఇక మరొక విషయం ఏంటంటే చాలామంది చాలామందికి అలవాటు అయిపోయింది ఈ మధ్య కాలంలో సూర్యోదయానికి ముందు స్నానం చేయమని చెప్తుంది కానీ సూర్యోదయం తర్వాత స్నానం చేయడం ఇవన్నీ కూడా దారిద్రానికి హేతువులు మరొక విషయం ఏంటంటే దీంతో పాటు మీరు చాలామంది చేతిని తల మీద పెట్టుకుంటూ ఉంటారు తల మీద చేపెట్టుకోకూడదు అని చెప్తూ ఉంటారు ఎందుకంటే ఇది లక్ష్మీ స్థానంగా చెప్తారు ఈ లక్ష్మి ఎప్పుడు తలకెక్కకూడదు అట తలకెక్కితే దారిద్ర్యం అని చెప్పి మనకి దత్తాత్రేయ చరిత్రలో ఉంటుంది ఆ రా ఆ యొక్క తనని చంపడానికి స్వామివారు ఒక ప్రణాళిక వేస్తారు దత్తాత్రేయులు వారు వేసి అమ్మ భాగం తల మీద పెట్టుకునేలా చేస్తారు ఆ రాక్షసుడు హతం జరుగుతుంది కాబట్టి పెట్టుకోకూడదని చెప్పి చెప్తుంది శాస్త్రం దీనికి మళ్ళీ ఎక్కడెక్కడ చేయబెట్టుకునే మంచిదనేటువంటి పాదం దగ్గర మోకాళ్ళ దగ్గర కాళ్ళ దగ్గర కొట్ట భాగంలోని ఈ రకంగా ఈ యొక్క ఈ నుదుటి భాగంలోని ఇక్కడ చేతులు పెట్టుకొని కొన్ని నామాలు లలిత నామాలు చదివితే అదృష్టం కలిసి వస్తుందని చెప్పింది శాస్త్రం ఎక్కడా కూడా మీరు మంది తల మీద పెట్టుకోకుండానే కాకుండా ఎక్కడ ఏ బాడీలో ఏ పార్ట్ దగ్గర మీ హస్తాన్ని పెట్టుకుని మంత్రం చదువుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అనేటువంటిది కూడా చెప్పింది చెప్పాలంటే దానికి మళ్ళీ తగ్గట్టుగా దానికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా చెప్పడం జరిగింది అలాగే మరొకటి ఏంటంటే ఈ దారిద్ర్యం అనేటువంటిది ఒకసారి మనకి జన్మ జాతకంలో మూడో అధిపతి మహాదశలు నడిచేటప్పుడు కూడా ఉంటాయి మరొప్పుడు ఎలాగ దాన్ని జయించాలి ఎందుకంటే ఆ మహాదశి నడుస్తుంది కదా అన్నప్పుడు ఒకే దగ్గర స్థిరంగా ఉండకుండా మారుతూ ఉంటే మీ లైఫ్ బాగుంటుంది అప్పుడు ఎందుకు అంటే మూడో అధిపతి లగ్న సంబంధం ఏర్పడింది ఎవరికైనా దరిద్ర యోగం ఏర్పడింది అప్పుడు ఆ జాతకుడు ఆ ఉన్న ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళి బ్రతుకుతే బాగుంటుంది చాలా మంచి ఉండే ఊర్లలో ఏదో పని చేసుకుని బతుకుతారు అసలు ఎగర ఎదగరు కానీ అదే వ్యక్తి సిటీకి రాగానే మళ్ళీ బాగుంటుంది ఎందుకు ఆ వ్యక్తికి ఉన్న స్థలం నుంచి మారే యోగం ఉంటుంది అప్పుడు ఆ దోషం అనేటువంటి ఆ రూపంలో పోతుంది అలాగే మీ ఇంట్లో పాత వస్తువులు పాత బట్టలు ఎక్కువగా ఉన్నాయి కానీ మీరు వేసుకోవట్లేదు అలాంటప్పుడు ఆ బట్టలను చక్కగా ఉప్పును ఉప్పుని నీటిలో ముంచి తీసేసి ఆరబెట్టిన తర్వాత వాటిని దానంగా ఇచ్చేసేయండి ఇంట్లో వాడకుండా పాతలాగే ఉండిపోతే అది కూడా చాలా పెద్ద అందులో ముఖ్యంగా వస్త్రాలకు సంబంధించిన విషయంలో ఇంకోటి ఏంటంటే చాలామంది ఈ తల మీద ఉండేటువంటి శిరస్సు మీద ఉండేటువంటి ఈ ఏదైతే జుత్తు ఉంటుందో దానికి లోపల కొంతమందికి డాండ్రాఫ్ అనుకోండి లేకపోతే మట్టి కానీ ఎక్కువగా ఉంటుంది గడ్డానికి తలకి అవి ఎక్కువగా ఉండడం కూడా శాస్త్రంలో మంచిది కాదని చెప్పారు ఇక్కడ మీరు సైంటిఫిక్గా కూడా ఆలోచించినట్లయితే దానివల్ల మనిషికి రోగం వచ్చే ఛాన్స్ ఉంటుంది రోగమే దారిద్రంగా కూడా చెప్పింది శాస్త్రం కాబట్టి ఈ యొక్క అంశాలు జాగ్రత్తగా ఉండాలి మరొకటి ఎక్కువ దారిద్రం ఎందుకు వస్తుంది అంటే అన్నదమ్ములతో మీరు సరిగ్గా చేయాల్సిన కమ్యూనికేషన్ సరిగ్గా చేయకపోయినా అనవసరమైన ద్వేషాలు పెంచుకున్న దారిద్ర్యం వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం అంటే అన్నదమ్ములతో అక్క చెల్లెలతో చిన్న చిన్న విషయాలు పట్టుకొని వాటిని ద్వేషంగా మార్చుకొని వాటిని మిస్అండర్స్టాండింగ్గా చేసుకోండి ఎందుకంటే థర్డ్ హౌస్ ఇస్ దారిద్ర స్థానం మూడో స్థానాన్ని దారిద్రము పరాక్రమము పౌరుషము ధైర్యం ఇవన్నీ చెప్పారు అందులో దారిద్ర్యం కూడా ఉంటుంది మీరు ఇక్కడ ఎక్కడైతే ఎప్పుడైతే మీరు ఇది చేస్తుంటారు అదొకటి ఇంకా అన్నిటికంటే గొప్పది చెప్తాను చూడండి మీరు గాసిప్స్ కనుక వాళ్ళు అలాగంట వీళ్ళు ఇలా అని ఎంత ఎంతైతే మీరు చెప్పుకుంటూ అదే మెయిన్ ముఖ్యంగా దారిద్రానికి హేతువుగా శాస్త్రాల్లో చెప్పబడింది దానికి మరి ఏమిటండి పరిష్కారము అంటే మధుక ఇటబుల వధ అని ఉంటుంది శాస్త్రంలో మనకి మీరు వినే ఉంటారు విష్ణు యొక్క చెగులో నుంచి వస్తారు మధుక ఇటబులు అని ఇస్తారు అతను బ్రహ్మని అతను పోట్లాడు లేకపోతే మేము నువ్వు మా చేతిలో చచ్చిపోతావు సంథింగ్ అట్లాంటి భయపెట్టేసరికి ఆ బ్రహ్మ వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించడం జరుగుతుంది అప్పుడు విష్ణుమూర్తి నిద్రలో ఉన్నట్టుగా ఉండగానే ఆ నిద్రకి ఎవరైతే కారకులు ఆ అమ్మవారిని ప్రార్థించడం జరుగుతుంది అప్పుడు ఆ మధుక సంహరించడానికి ఆ యొక్క మహావిష్ణువు నిద్ర లేచి వాళ్ళిద్దరితో యుద్ధం చేస్తాడు కానీ ఎంత యుద్ధం చేసినా వాళ్ళు చనిపోరు అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కాసేపు రెస్ట్ తీసుకుంటా అన్నప్పుడు ఈ అమ్మవారిని అడుగుతాడు మహావిష్ణువు తల్లి నేను ఎంత సంహరించినా వీళ్ళు చావట్లేదు మరి అలాగా అంటే ఒక ఉపాయం ఇస్తుంది అమ్మవారు ఏమిటి ఆ ఉపాయం అంటే ఇతనే వరమిస్తా అంటాడు మధుకైటప్పుడు విష్ణువు నేను మీకు మీతో ఎన్ని సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేసిన అయినా సరే మీరు చాలా బాగా యుద్ధం చేశారు కాబట్టి నేను మీకు వరమిస్తాను తీసుకోండి అంటే వాళ్ళ మతం ఉంటుంది కదా ఏంటి నువ్వు మాకిచ్చేది ఏంటి వరం నేనే మీకు ఇస్తున్నా అంటాడు ఆ మహావిష్ణువుకి వీళ్ళిద్దరు అన్నప్పుడు అప్పుడు ఆ మహావిష్ణువు ఏం చేస్తారంటే సరే మరి మీరు మాట తప్పకూడదంటే సరే మాట తప్పమంటారు మీరిద్దరూ నా చేతిలో చనిపోవాలని మహావిష్ణువు కోరుకుంటాడు అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఓహో అలాగా అయితే చనిపోతాం కానీ నీరు లేని ప్రదేశంలో మమ్మల్ని చంపాలి అంటారు కానీ అది మొత్తం నీరే నీటి మధ్యలో ఇతను శేషపాను పైన ఉంటూ ఆ యొక్క పద్మం నుంచి వచ్చినటువంటి బ్రహ్మగారి చంపుదాం అనుకున్నారు కదా వీళ్ళు అప్పుడు ఏం చేస్తారు అలాగే అని ఇతని శరీరాన్ని పెద్దగా పెంచి అతను తొడల మీద వేసి ఇద్దరిని చంపేస్తారు ఇది మెదకైటబుల వద ఎవరైతే వింటారో వాళ్ళకి కూడా దారిద్ర్యనాశనం జరుగుతుంది అని చెప్పి శాస్త్రవచనం నమ